హాయ్ హలో అండి, ఈరోజు మనం స్వీట్ గుంత పొంగనాలు ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకొని ఒక కప్పు బెల్లం తురుమును వేసాను. బెల్లం వేసి అదే కప్పుతో వాటర్ వేసి ఇలా కలుపుతున్నాను. చూడండి, బెల్లం కరిగే వరకు ఇలా కలిపితే చాలు. ఏం మనము పాకం పట్టే వరకు ఉండనవసరం లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది, దింపేసుకోవడమే. చూడండి, ఇలా కరిగిపోయింది కదా. ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. పక్కన పెట్టుకొని ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి సుజీ రవ్వ ఉంటుంది కదా, సుజీ రవ్వ, ఉప్మా రవ్వ, సన్న రవ్వ అంటాం కదా, ఆ రవ్వను వేసి మిక్సీ పట్టుకోవడమే. బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు మరొక గిన్నె తీసుకొని గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చూడండి, మరొక గిన్నెలోకి పోసుకున్న తర్వాత ఇప్పుడు బెల్లం ఏ కప్పుతో తీసుకున్నాం అదే కప్పుతోనే గోధుమ పిండి, రవ్వ అన్నీ కూడా అదే కప్పుతోనే వేసుకుంటున్నాను. ఒక కప్పు గోధుమ పిండి కూడా వేసాను కదా రవ్వలో. ఇప్పుడు నాలుగు యాలకులు కూడా దంచి ఇలా కలుపుతున్నాను. అందులోనే స్వీట్కు స్వీట్ బాగుంటుంది కాబట్టి కొద్దిగా సాల్ట్ కూడా వేసాను. ఇప్పుడు ముందుగా కరిగించుకున్నాం కదా బెల్లం, కరిగించుకున్న వాటర్ని కూడా ఇలా వేసి కలుపుకుందాం. ఒకేసారి పోయకుండా కొంచెం కొంచెంగా వేసి కలుపుకుందాం. చూడండి, చెత్త రాళ్ళు ఏమన్నా ఉంటే కూడా వచ్చేస్తుంది అలా వడపోసుకుంటే బెల్లం వాటరు. ఇలా కలుపుకుందాం. ఇలా బాగా కలుపుకున్న తర్వాత గట్టిగా ఉంది కదా, ఇంకా కొంచెం ఉండే వాటర్ కూడా మొత్తం పోసేద్దాం. ఈ వాటర్ తక్కువ వస్తే కాంచి చల్లార్చిన పాలు కూడా కావాలంటే వేసుకోవచ్చు మనం. వాటర్ సరిపోకపోతే పాలు కూడా కాచి చల్లార్చిన పాలు వేసుకోవచ్చు. అందులోనే బేకింగ్ సోడా అంటే వంట సోడా వేస్తున్నాను. వంట సోడాను వేసి ఇలా బాగా కలుపుతున్నాను. అంటే అప్పటికప్పుడు చేసుకోవాలంటే వంట సోడాని వేసుకోవాలి, లేకపోతే ఏం అవసరం లేదు. ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు పక్కన పెట్టుకొని అట్లే కూడా చేసుకోవచ్చు. మనం అప్పటికప్పుడు చేయాలంటేనే వంట సోడాని వాడాలి. చూడండి, ఇలా గుంత గరిటెని తీసుకొని ఇప్పుడు పొంగనాలు పెనం పెట్టుకొని నెయ్యి వేస్తున్నాను. కావాలంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇలా నెయ్యి వేసి కొద్దిసేపు హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు పొంగనాలు వేసుకుందాం. గుంత పొంగనాలు ఇలా ఒక్కొక్కటిగా వేసుకుందాం. చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి.
చూడండి, ఇలా మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక పక్క కాలిన తర్వాత మరో పక్క ఇలా తిప్పుకోవాలి. చాలా టేస్ట్గా కూడా ఉంటాయండి, చాలా బాగుంటాయి. చూడండి, ఇప్పుడు గుంత పొంగనాలు రెడీ అయిపోయినాయి. స్వీట్ గుంత పొంగనాలు అప్పటికప్పుడు పిల్లలకు అడిగినప్పుడు ఇలా స్వీటు చేసి పెట్టచ్చు. స్వీట్ గుంత పొంగనాలు చేసి పెట్టచ్చు. పిల్లలకు స్నాక్స్ బాక్స్ కూడా పెట్టి ఇవ్వచ్చు. రెండు మూడు తినేస్తారు ఒకసారికి. చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి స్వీట్ గుంత పొంగనాలు.